ఆయనతో పెట్టుకుంటారా? అలా మనం ఆలోచిస్తే ఇజ్రాయేలులకు ఆధారభూతుడు దేవుడు. ఇజ్రాయేలులకు సమస్తంగా ఉండి వెనకాల ఉండి నడిపించి వారి యొక్క అవసరాలను తీర్చి వాళ్ళ ప్రతిదీ తీర్చాడు. చూడు ఎలా తీర్చాడంటే యెషయా గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం. ఎలా తీర్చాడు, ఏం తీర్చాడు, వాళ్ళకి ఎలా ఆధారభూతుడుగా ఉన్నాడు. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం చదువుకుందామండి. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం, ఆలకించుడి, ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా పోషణమును పోషణ ఆధారమును, పోషణమును పోషణ ఆధారమును అన్నోదకముల ఆధారం అంది. ఉదకం అంటే ఏంటి? అన్నోదకం అని ప్రశ్న వేశారండి. ఇది అయిన తర్వాత ఒక క్వశ్చన్ వేశారండి. ఏమని వేశారంటే అన్నం అంటే అర్థమైంది, ఉదకం అంటే ఏంటిది అని క్వశ్చన్ వేశాడు. ఉదరము అంటే స్టమకు, ఉదక స్నానం, ఉదకం. ఓకే, ఉదరం అంటే స్టమక్, రైట్ ఆన్సర్. మనం ఉదరం అనకూడదు, ఉదకం, ఉదకం, అన్నోదకం అన్నాడు కదా. అన్నము ప్లస్ ఉదకము అన్నోదకము, గుణసంధి. ఉదకం అంటే ఏంటిది? ఉదక స్నానం అంటే ఏంటిది? ఇదే క్వశ్చన్ వేశాడు నాకు. అన్న ఉదకం అంటే ఏంటి అని అన్నాడు. ఉదకం అంటే ఏంటిది? ఇక్కడ అన్నోదకము అన్నాడు. అన్నము అని అంటే ఆహారము, ఉదకము అంటే నీరు. ఉదకం అంటే ఏంటిది? నీరు. అంటే మన వాటర్, మనం కావడానికి ఆహారం, మన ఆకలి తీర్చడానికి కావాల్సింది ఏంటిది? ఆహారం. తర్వాత కావాల్సింది ఉదకం. అందుకే బాప్తిసం తీసుకునేటప్పుడు ఏం చేస్తాం? ఉదక స్నానం చేయాలంటారు. ఉదక స్నానం అంటే నీటితో స్నానం. వాడు కొత్తగా జన్మించాలంటే ఆత్మ మూలముగాను నీటి మూలముగా జన్మించాలి. ఆ నీరునే ఏమని రాయించాడు ఇక్కడ? ఉదకం. అంటే ఎలా పోషిస్తున్నాడట? అన్నోదకములతో పోషణాధారమైన దేవుడు. పోషణాధారం.